ఊరు మనదిరా, ఈ వాడ మనదిరా,
ఊరు మనదిరా, ఈ వాడ మనదిరా,
పల్లె మనదిరా, ప్రతి పనికి మనవురా,
పల్లె మనదిరా, ప్రతి పనికి మనవురా.
జెండా మెచ్చింది మనం, ముందుకు నడిచింది మనం,
జెండా ఎత్తింది మనం, ముందుకు వచ్చింది మనం,
జెండా పట్టింది మనం, ముందుకు నడిచింది మనం,
పట్టింది మనం, ముందుకు నడిచింది మనం,
ఆటలు పాడింది మనం, ప్రాణాలిచ్చింది,
ఆటలు పాడింది మనం, ప్రాణాలిచ్చింది మనం,
ఆటకాడ మనమే, ఆ పాటకాడ మనమే,
ఆటకాడ మనమే, ఆటకాడ మనమే,
ఆటకాడ మనమే, ఆ పాటకాడ మనమే,
ఆటకాడ మనమే, ఆటకాడ మనమే.
దొరయందిరో పీకుడేందిరో,
దొరయందిరో వాడి పీకుడేందిరో,
కాలినే ఉస్క జులుం ప్యారే,
కాలికామునే ఉస్క జులుం ప్యారే.
ఊరు మనదిరా, ఈ వాడ మనదిరా,
ఊరు మనదిరా, ఈ వాడ మన,
పల్లె మనదిరా, ప్రతి పనికి మనవురా,
పల్లె మనదిరా, ప్రతి పనికి మనవురా.
ఒక్కసారి గట్టిగా జై కాంగ్రెస్, సోనియా గాంధీ గారి నాయకత్వం రాహుల్ గాంధీ గారి నాయకత్వం జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. జై కాంగ్రెస్.
అరే హలో.
హలో, దయచేసి ఇక్కడ పాసులు దయచేసి ఇక్కడ విఐపి పాసులు ఉన్న వాళ్ళని అలౌ చేయాలి. పోలీసులకు ఒకటే విజ్ఞప్తి, ఇటు సైడ్ ఉన్నటువంటి విఐపి పాసులు ఉన్న వాళ్ళందరిలోకి వదలాలి. మీరు చూడండి, విఐపి పాసులు చెక్ చేసి వదలాలి. ఇటు సైడ్ కూడా విఐపి పాసులు ఉన్న వాళ్ళని వదిలేయండి.
2023లో కాంగ్రెస్ ప్రభుత్వం రాబోతుంది. రైతాంగ సోదరులందరూ కూడా కలం దొక్కుతూ వచ్చినటువంటి రైతు సంఘర్షణ సభ
ప్రజల్ని గుండెల్లో పెట్టుకొని చూసుకుంటామని చెప్పి కూడా మీ అందరూ కూడా మాటిస్తున్నాం.
कि तेलंगाना के किसानों को मालूम हो कि congressparty उनके साथ खड़ी है और उनकी पूरी मदद करने जा रही है।
మీ ఇంట్లో చదువుకున్నటువంటి నిరుద్యోగ యువకుడికి 30, 40, 50 వేల రూపాయల జీతం కూడా ఇస్తుంది. ఇలా ఈ యువత డిక్లరేషన్.
మిత్రులారా, తెలంగాణ విద్యార్థి అమరవీరులు ఏ ఆకాంక్షల కోసం ఆత్మ బలిదానాలు చేసుకున్నారు. उनकी इच्छा थी कि यहाँ के युवाओं के लिए रोजगार बने। पूरे तेलंगाना का यही नारा था, నీరు నిధులు నియామకాలు.
congressparty आपको दे रही है, आने वाले चुनाव में अगर हमारी सत्ता आएगी ही, अगर नहीं मगर नहीं, जरूर आएगी। आते ही हम लोग आपको जो वायदा हम यहाँ से कर रहे हैं वो करके दिखाएंगे।
ఈ రోజు తెలంగాణ congressparty దళితులకు గిరిజనులకు చేస్తున్న డిక్లరేషన్ ను ఈ చేవెళ్ల గడ్డ మీద నుండి ఈ డిక్లరేషన్ ను ప్రకటించబోతున్న మిత్రులారా,
ప్రజాకంటక పరిపాలన కొనసాగిస్తున్న దుర్మార్గ పరిపాలన అంతమొందించి
कर्नाटक में बीजेपी को हराया, वैसे ही हम तेलंगाना में बीजेपी की बी टीम को हराने जा रहे हैं।
హలో హలో, బాబాయ్కి మానిటర్ సౌండ్ పెంచు, మానిటర్.
Hello hello hello
దయచేసి water bottles అక్కడ ఆగున్నాయి మీడియా వాళ్ళ కోసం. ప్లీజ్ పోలీస్ మిత్రులకు ఒకటే ఒకటి, ఎందుకంటే వాటర్ చాలా ఇంపార్టెంట్ మీడియా వాళ్ళకి.
hello.